ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్కూల్ బస్సు బోల్తా 30 మంది విద్యార్థులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమైంది విద్యార్థులకి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్ నగర పరిధి కాటేదాన్లో ఓ ప్రైవేట్ పాఠశాలలో బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో పలువురు విద్యార్థులకు తీవ్ర గాయాలైనట్టు తెలుస్తోంది. సమాచారం అందుకున్న స్కూల్ యాజమాన్యం పిల్లలను సమీపంలో ఆసుపత్రికి తరలించింది. చికిత్స అందిస్తున్నారు. బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో వెనక్కి వెళ్లి బస్సు బోల్తా పడిందని, డ్రైవర్ హ్యాండ్ బ్రేక్ సరిగ్గా వేయకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు పేర్కొన్నారు. కాగా బస్సు బోల్తా పడిన సమయంలో బస్సులో దాదాపు 30 మంది వరకు విద్యార్థులు ఉన్నట్లు తెలుస్తోంది. బస్సు బోల్తా పడడంతో అక్కడ స్థానికులు బస్సు అద్దాలు పగలగొట్టి పిల్లల్ని బయటకు తీసుకొచ్చారు. ఈ ఘటనలో పలువురు విద్యార్థులకు తీవ్ర గాయాలవ్వగా ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో విద్యార్థులకు చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. ఇక ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా దారుణమైన వార్తని. 30 మంది విద్యార్థులు ఉన్నా కూడా అలా అయిపోయింది అని అంటే ఇంకా వాళ్ళ పేరెంట్స్ అందరూ దారుణంగానే చూస్తారు.